Hello everyone, this is Raghu from SR Facts. ఈ మధ్య సోషల్ మీడియాలో 500 నోటు పైన శ్రీరాముడు బొమ్మ ముద్రించి తెగ వైరల్ అవుతుంది ఒక న్యూస్. అయితే ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు అబద్ధం ఉంది అనేది తెలుసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న విన్నపం, దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. ఒకసారి ఈ 500 నోటుని గమనించండి. గాంధీజీ బొమ్మకి బదులుగా శ్రీరాముడి బొమ్మని, ఎర్రకోట బొమ్మకి బదులుగా రామమందిర బొమ్మని, గాంధీజీ కళ్ళజోడికి బదులుగా శ్రీరాముడి విల్లుని ముద్రించి ఉంది. అయితే ఇందులో నిజమేంటనేది ఎవరికి తెలియదు. ఈ నెల 22న బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కోసం అయోధ్యలో భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఈ జనవరి 22నే ఈ కొత్త నోటును కూడా మోదీ గవర్నమెంట్ విడుదల చేయాలని చూస్తుందని సోషల్ మీడియాలో న్యూస్ చక్కర్లు కొడుతుంది. అయితే ఈ నోటును నిజంగానే ముద్రిస్తున్నారా అనే దానికోసం పరిశోధిస్తుండగా ఈ వార్తను Boom Live fact checking team పరిశీలించింది. ఇది కేవలం కొంతమంది రామభక్తుల కల్పితం మాత్రమేనని, ఇందులో ఎలాంటి నిజం లేదని తేల్చి చెప్పింది. ఈ బూమ్ లైవ్ ఫ్యాక్ట్ చెకింగ్ టీంతో ఆర్బీఐ అధికార ప్రతినిధి యోగేష్ దయాల్ మాట్లాడుతూ, ఇదంతా కేవలం కల్పితం మాత్రమే, కావాలంటే ఆర్బీఐ అధికారిక వెబ్సైట్లో ప్రకటన కూడా చేయలేదని ఒకసారి చెక్ చేసుకోమని చెప్పాడు. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఫేక్ న్యూస్లని నమ్మకండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే తెలుసు కదా, పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. జై హింద్, జై శ్రీరామ్.